ఇది అభ్యాసిపై ఆధారపడి ఉంటుంది. మనం గురువు వద్దకు ఎలాంటి బ్యాగేజ్తో వస్తామో, అంచనాలతో వస్తామో, ఏ ఏ డిమాండ్లు ఉంటాయో దానిపై ఆధారపడి ఉంటుంది. కొత్తవారైన అన్వేషకులు కొన్ని అంచనాలతో వస్తారు. అలా రావడం సరైనదే. ఎప్పుడైతే అవి నెరవేరుతాయో అప్పుడు కొంత స్థాయి శ్రద్ధ, కొంతమేరకు విశ్వాసం పెంపొందటం ప్రారంభమవుతుంది.
Sometimes the problems in life, which are common to all of us,
మనందరికీ సాధారణంగా జీవితంలో కొన్నిసార్లు వచ్చే సమస్యలు ప్రాథమికంగా మన విశ్వాసాన్ని సడలిస్తాయి. మనం మళ్ళీ మన అనుసంధానం పునరుద్ధరించుకుంటాం. జీవితంలో ఏది జరిగినా, ఓ ప్రభు, ఇది నీ బహుమతి అనే క్షణం వచ్చే వరకు ఈ బంధం ఇలా ఏర్పడటం, విచ్ఛిన్నం కావడం కొనసాగుతూ ఉంటుంది. ఈ అంగీకారం మన హృదయంలో నుంచి వచ్చినప్పుడు మన విశ్వాసం నిజంగా పెరుగుతుంది. జీవితంలో అత్యంత దారుణమైన పరిస్థితులలో ఉన్నప్పటికీ ఆ దివ్య గురువర్యులకు కృతజ్ఞతతో దీన్ని బహుమతిగా ఇచ్చినందుకు ధన్యవాదాలు బాబూజీ అని చెప్పగలిగినప్పుడు, హృదయంలో అలాంటి అంగీకారం ఏర్పడినప్పుడు మనకు జీవితంలో ఎటువంటి ఫిర్యాదులు ఉండవు. అది నిజమైన శ్రద్ధకు నాంది. అప్పుడే మన అభ్యాసం కూడా తీవ్రతరమవుతుంది. ఆ దివ్య గురువులు మనల్ని తన శిష్యులుగా నిర్ణయించుకున్నప్పుడు ఒక దశ వస్తుంది. అది మన సాధనలో చాలా ఆలస్యం అవ్వవచ్చు. అయినా విశ్వాసంతో సాధకుడు శిష్యుడిగా మారినప్పుడు నిజమైన భక్తుడు కాగలడు. కాబట్టి కేవలం అన్వేషకుడిగా మొదలుపెట్టి క్రమంగా పరిణామం చెందుతాడు. శ్రద్ధ పెంపొందడం, శిష్యత్వం, భక్తుడిగా మారటం, తరువాత పూర్తిగా ఆయనలో లయం కావడం జరుగుతుంది. అప్పుడు మీరు భక్తుడా కాదా అని కూడా మీరు భావించరు. ధ్యానం చేయడం లేదా చేయకపోవడం కూడా ఉండదు. ఇది మనకు చాలా సహజమవుతుంది. మీరు శిష్యులుగా లేక భక్తులుగా కావాలని బలవంతంగా ప్రయత్నిస్తే మీ తపన వెనుక అహం యొక్క శక్తి ఉన్నందున విఫలమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.
అహం యొక్క ఈ చీకటి శక్తి జ్ఞానోదయాన్ని సైతం నాశనం చేయగలదు. సూచించిన విధంగా క్రమం తప్పకుండా సాధన చేయండి. ఏం జరుగుతుందో చూడండి. ఆధ్యాత్మిక జీవితంలోని ప్రతి అంశంలో మితంగా, బాగా మితంగా ఉండండి. భౌతిక జీవితంలో వృద్ధి, మరింత అర్హతకై, శ్రేయస్సు కోసం ఆరాటపడడంలో తప్పులేదు. కానీ ఇది అంగీకరించటంతో వస్తుంది. నేను అలా తయారైనా మంచిదే, అలా కాకపోయినా అది కూడా మీ దయే. కాబట్టి ఆధ్యాత్మిక యాత్రలో పూర్తి అంగీకారం ప్రధాన కీలకం.